రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Rythu Samachara Vedika YouTube channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో వచ్చేసి మనము ఎర్రనల్లి, నల్ల తామర పురుగు, అదేవిధంగా పురుగు సమస్య, అదేవిధంగా మనకు ఏదైతే ఈ తెగుళ్ళ సమస్య అయితే ఏదైతుందో మనకు కాయమచ్చ తెగులు కానివ్వండి, బూజు తెగులు కానివ్వండి, ఆకుమచ్చ తెగులు కానివ్వండి, కొమ్మెండు తెగులు కానివ్వండి, ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటుంది. మనకు మెయిన్గా ఏంటంటే ఆకుమచ్చ తెగులు. మనకు ఈ తెగుల సమస్యను ఏ విధంగా గుర్తించాలంటే మనకు ఆకు ఎరుపు రంగులో వచ్చి ఆ ఆకు మీద మనకు నల్లటి మచ్చలు కనుక ఏర్పడినట్లయితే మనకు తెగుళ్ళ సమస్య ఉందని అర్థము. ఆ విధంగా మనకు ఆ ఆకు ద్వారా మనకు కాయలు కూడా మన మచ్చ ఏర్పడి మనకు కాయలు పుచ్చిపోవడం అయితే జరుగుతూ ఉంది. ఆ విధంగా మనకు ఈ కాయ అనేది తాలుగా మారి రాలిపోవడం అయితే జరుగుతుంది. ఆ విధంగా మనకు దిగుబడి అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా మనము ఈ వింటర్ సీజన్లో ఈ చలిలో మనకు ఈ తెగుళ్ళ సమస్య ఎక్కువగా వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ ఫంగిసైడ్స్ అయితే మనము స్ప్రే చేసుకోవాలి. బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడే మనం స్ప్రే చేయాలన్నమాట. కానీ కొంతమందికి ఏంటంటే బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్ స్ప్రే చేస్తే ఇది పూత రాలిపోతుంది కదా, మనం పూత ఉంది కదా బాగానే చాలామంది రైతులు స్ప్రే చేయరు. సో నేను ఈ ఏ విధంగా స్ప్రే చేయాలనేది వీడియోలో నేను పూర్తిగా మాట్లాడుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనము ఇంతవరకు ఒక నేను చేసిన ఒక మూడు స్ప్రేలు అయితే చెప్తాను. ఆ విధంగా చేసినట్లయితే కాపు అనేది సెట్ అవుతుంది అనమాట. నేను చేసిన ఒక మూడు స్ప్రేలు చెప్తాను. మొదట వచ్చేసి ఇది అన్నపూర్ణ స్వాలి త్రీ జీ అనేది మనకు గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి, అదేవిధంగా మనకు పైముడత సమస్య, పురుగు సమస్య ఎక్సలెంట్గా కంట్రోల్ అవుతుంది అనమాట. ఎక్సలెంట్ గ్రో గ్రోత్ వస్తుంది, అదేవిధంగా ఫ్లవరింగ్ మాత్రం అద్భుతంగా వస్తుంది అనమాట. మనకు అందులో వచ్చేసి ఇది బొటానికల్ బొటానికల్ ఎక్స్ట్రాక్ట్, అదేవిధంగా మనకు natural alkaloids, aqueous media, seaweed extract, అదేవిధంగా ఆర్గానిక్ ప్రోటీన్స్ అయితే కలిగి ఉంటుందన్నమాట. మనకు పూత రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి, మనకు గ్రోత్ రావడానికి, అదేవిధంగా మనకు పైముడత సమస్య, పురుగు సమస్య కంట్రోల్ చేయడానికి సెలక్షన్గా పనిచేస్తుంది అన్నపూర్ణ స్వలి త్రీ జీ. ఈ బాక్స్లో వచ్చేసి మనకు ఒక టూ లిక్విడ్ బాక్సెస్, ఒక హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మనకు పౌడర్ ఫార్మేషన్ ఉంటుంది. ఈ మూడింటిని మూడు మూడు విధాలు కలుపుకొని మనం స్ప్రే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు రిజల్ట్ అయితే అద్భుతంగా వస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ రూపీస్ దొరుకుతుంది. ఇది ఇది వచ్చేసి మనకు ఖమ్మం తిరుమల ఫెర్టిలైజర్లో మాత్రం దొరుకుతుంది. అన్నపూర్ణ ఒరిజినల్ త్రీ జీ అనేది మనకు బయట చాలా త్రీ జీలు ఉంటాయి, కానీ అన్నపూర్ణ వాళ్ళది ఒరిజినల్ త్రీ జీ అనమాట. సో ఇది ఈ విధంగా మీరు చూసుకొని తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనము గ్రోత్ వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఏం స్ప్రే చేయాలంటే తప్పకుండా మనకు ఎర్రనల్లి, నల్ల తామర పురుగు, అదేవిధంగా పురుగు సమస్య అయితే కంపల్సరీ వస్తుంది అనమాట. సో దానికి సంబంధించి మనం స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా తెల్ల తెల్లదోమ సమస్య కూడా మనకు రావడం జరుగుతుంది. ఏదైతే ఎప్పుడైతే గ్రోత్ ఫ్లవరింగ్ వస్తుందో, మొక్క గ్రోత్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దోమ సమస్య కూడా వస్తుంది మనకు. సో దానికి కాంబినేషన్గా మనం స్ప్రే చేయడం అయితే జరిగింది. ఒకటి వచ్చేసి గ్రాషియా అండి. ఇది గోద్రేజ్ వారి గ్రాషియా ఎకరానికి వచ్చేసి వన్ సిక్స్టీ ఎంఎల్ స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకు దేనికి పనిచేస్తు పనిచేస్తా అంటే మనకు నల్ల తామర పురుగు, అదేవిధంగా పురుగు సమస్యను ఎక్సలెంట్గా కంట్రోల్ చేస్తుంది గ్రాషియా వచ్చేసి. ఈ విధంగా ఈ గ్రాషియా అనేది స్ప్రే మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దీని కాంబినేషన్ వచ్చేసి హనాబీ అండి. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఇది. ఇది వచ్చేసి మనకు నల్లికి నల్ల తామర పురుగు సారీ నల్లికి అదేవిధంగా మనకు తెల్లదోమకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది హనాబీ అనేది. ఇందులో వచ్చేసి మనకు ఈ పైరాడెబిన్ అనే టెక్నికల్ కలిగి ఉండి ట్వంటీ పర్సెంటేజ్ డబ్ల్యూపీ రూపంలో ఇది వెటబుల్ పౌడర్ ఫార్మేషన్ ఉంటుంది అనమాట. సో గ్రాషియా హనాబీ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే మనకు తెల్లదోమ, నల్లి, తామర పురుగు పురుగు సమస్య ఎక్సలెంట్గా కంట్రోల్ అవుతుంది. సో ఇది నెక్స్ట్ రెండో స్ప్రే అన్నమాట. నెక్స్ట్ మూడో స్ప్రే వచ్చేసి ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాము ఆల్విన్ టాప్లెస్. అదేవిధంగా దాని కాంబినేషన్ వచ్చేసి డిసైడ్ అయితే స్ప్రే చేయడం జరిగింది. అదేవిధంగా దాని కాంబినేషన్ వచ్చేసి ఇది నిచ్చిన జపాన్ వాళ్ళది షాన్ ఫంగిసైడ్. సో ఈ మూడు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయడం జరిగింది. సో ఈ మూడు మనకి ఏ విధంగా పనికి వస్తుంది చూసి తెలుసుకున్నట్లయితే మనకు ఆల్విన్ టాప్లెస్ అనేది గ్రోత్ అనేది ఎక్సలెంట్గా వస్తుందండి. మనకు మంచి బుట్టాకారంలో అధిక కొమ్మలతో గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ అద్భుతంగా రావడానికి చాలా ఎక్సలెంట్గా పనికి వస్తుంది. మనకు ఇందులో వచ్చే ఇది అసలు ఆల్విన్ టాప్లెస్ అనేది సీవీడు, అదేవిధంగా అమైనో యాసిడ్స్, అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్స్ బేస్డ్ కంటైన్ అనమాట. ఇందులో వచ్చేసి మనకు నైట్రోజన్ ఉంటుంది, ఫాస్ఫరస్ ఫాస్ఫరస్ ఉంటుంది, బోరాన్ ఉంటుంది, అదేవిధంగా పొటాషియం ఉంటుంది. అన్ని మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు మొక్క గ్రీనిష్గా రావడానికి, అదేవిధంగా కిరణజన్య సమయక్రియలో మొక్క సమర్థవంతంగా పాల్గొనడానికి, భూమి నుంచి వేరు వ్యవస్థ ద్వారా మొక్క పూర్తిగా న్యూట్రియన్స్ అప్టేక్ తీసుకునే విధంగా ఈ అల్విన్ టాప్లెస్ అనేది మొక్కకు చాలా సహాయపడుతుంది. ఈ వింటర్ సీజన్లో తప్పకుండా స్ప్రే చేసుకోవాలి. మొక్క గ్రీనిష్గా ఏదైతే మొక్క మొద్దు మనకు తోట మొద్దుబారిపోయినట్లు గ్రోత్ అయితే ఎప్పుడైతే ఆగిపోతుందో ఈ ఇటువంటి ఈ ప్రొడక్ట్ కనుక మనం స్ప్రే చేసినట్లయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. గ్రోత్తో పాటు ఫ్లవరింగ్ అద్భుతంగా వస్తుంది. వచ్చిన పూత మాత్రం హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అనేది కాయగా మారుతుందండి. చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ ఇది ఆల్విన్ టాప్లెస్. ప్రతి ఒక్క రైతు స్ప్రే చేయొచ్చు. ఓకే, దీని కాంబినేషన్ వచ్చేసి డిసైడ్ అండి. తప్పకుండా మీరు ఈ ఆల్విన్ టాప్లెస్తో పాటు దోమ ఎంచుకోవాలి. ఏదైనా ఫంగల్ డిసీజ్ ఉంటే ఫంగల్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. నేను నేనైతే ఫంగిసైడ్ అయితే స్ప్రే చేశాను దీని కాంబినేషన్గా. సో ఆల్విన్ టాప్లెస్తో పాటు డిసైడ్, మనకు డిసైడ్లో వచ్చేసి ఏంటంటే డైఫెన్థ్రాన్ ఉంటుంది, ఇటునో ఫెన్ఫ్రాక్స్ ఉంటుంది సిక్స్ పర్సెంటేజ్, డైఫెన్థ్రాన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కలిగి ఉంటుంది. మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, అదేవిధంగా పేనుబంక సమస్యను కంట్రోల్ చేయడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తూ పనిచేస్తుంది. డిసైడ్ అనేది మనకు పైముడత సమస్య చాలా ఎక్సలెంట్గా రికవర్ చేస్తుంది అనమాట. అదేవిధంగా దీని కాంబినేషన్గా వచ్చేసి మనకు ఫంగిసైడ్ కనుక గుర్తించినట్లయితే తప్పకుండా ఫంగిసైడ్ యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేను వచ్చేసి ఇది నిచినో జపాన్ వాళ్ళది షాన్ అనే ప్రోడక్ట్ అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకు అజాక్సిస్ట్రోబిన్ వచ్చేసి లెవెన్ పర్సెంటేజ్, అదేవిధంగా టెబికోనజోల్ వచ్చేసి ఎయిటీన్ పాయింట్ త్రీ పర్సెంటేజ్. ఇది వచ్చేసి ఎస్సీ ఫార్ములేషన్లో కలిగి ఉంది, మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అనమాట. సో ఈ విధంగా మనకు ఈ ఆల్విన్ టాప్లెస్, అదేవిధంగా డిసైడ్, అదేవిధంగా ఇది వచ్చేసి మనకు నిచినో జపాన్ వాళ్ళది షాన్. ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. మనకు ఈ షాన్ వచ్చేసి మనకు ఫంగిసైడ్గా పనిచేస్తుంది. ఏంటంటే మనకు ఈ ఆకుమచ్చ తెగులు, కాయమచ్చ తెగులు, అదేవిధంగా మనకు మొక్క ఎటువంటి స్ట్రెస్కి గురైనా కానీ దాని నుంచి కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మనకు ఈ కొమ్మెండు తెగులు చాలా ఎక్సలెంట్గా కవర్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఫంగిసైడ్ కూడా ఒకటి ఇస్తే మనకు మంచిది. ఈ ఫంగిసైడ్ని మాత్రం స్ప్రే చేస్తే పూత రాలుతుందా అని చాలామంది డౌట్ ఉంటుంది. సో మనకు ఫంగిసైడ్ ఫంగిసైడ్ ఎప్పుడైనా స్ప్రే చేయొచ్చు అండి, కానీ దాన్ని ఒకసారి స్ప్రే చేసినట్లయితే దాన్ని మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత మాత్రమే స్ప్రే చేయాలి. మనకు ఫ్లవరింగ్ టైంలో అయితే పదిహేను నుంచి ఇరవై రోజుల గ్యాప్లో స్ప్రే చేస్తే మనకు మంచిది. మనం దగ్గర దగ్గర ఈ ఫంగిసైడ్స్ ఇస్తూ ఉంటే మనకు ఫ్లవర్ అనేది ఆగదు, డ్రాప్ అవుతూ ఉంటుంది. సో ఆ విధంగా మనం చూసుకోవాలన్నమాట. ఒకసారి ఫంగిసైడ్ స్ప్రే చేసిన తర్వాత మనం మళ్ళీ పదిహేను ఇరవై రోజుల తర్వాత మాత్రమే స్ప్రే చేయాలి. ఆ విధంగా చూసుకోవాలండి ఫంగిసైడ్ స్ప్రే చేసే విధానం. సో ఫ్లవరింగ్ టైంలో మాత్రం ఈ జాగ్రత్తలు అయితే పాటించాలి, లేకపోతే ఫ్లవర్ డ్రాప్ అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఈ ఫార్మేషన్లో స్ప్రే చేయండి, మీకు ఖచ్చితంగా కాప్ అనేది సెట్ అవుతుంది. నేను నేను ఏం చేశాను అంటే ఇప్పుడు మొదట వచ్చేసి మనకు తుఫాను వర్షాలు అయితే రావడం జరిగింది. ఆ తద్వారా ఏంటంటే మనకు గ్రోత్ అనేది ఆగిపోయింది. సో నేను త్రీ జీ స్ప్రే చేశాను, గ్రోత్తో పాటు ఫ్లవరింగ్ కూడా అద్భుతంగా వచ్చింది. దాని తర్వాత వచ్చేసి గ్రాజీ హనబి చేశాను, ఎర్రనల్లి నల్ల తామర పురుగు పురుగు సమస్య కంట్రోల్ అయిపోయింది. మనకు పూత అనేది పిందెగా సాగుతూ ఉంటుంది. ఇక ఆ పూత అనేది పిందెగా సాగాలి, మొక్కకి న్యూట్రియన్స్ ఇవ్వాలి, ఫంగిసైడ్ ప్రాబ్లం కూడా చూసుకోవాలి. కాబట్టి నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్విన్ టాప్లెస్ డిసైడు, అదేవిధంగా దోమ దోమకు సంబంధించి డిసైడు, అదేవిధంగా ఫంగిసైడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ విధంగా స్ప్రే చేశాను కాబట్టి కాప్ అనేది అద్భుతంగా సెట్ అయింది. ఇదండి, ఈ విధంగా మనము కాప్ సెట్ చేసుకోవాలి. మొక్క మనకు ఎప్పుడైనా సరే మొక్క గ్రోత్ వస్తేనే ఫ్లవరింగ్ వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. మొక్క గ్రోత్ వస్తేనే ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఏంటంటే ఎర్రనల్లి తెల్ల నల్లి తామర పురుగు కంట్రోల్ చేసుకోవాలి. అవి కంట్రోల్ చేసుకున్న తర్వాత మనకు కాప్ అనేది సెట్ అవుతుంది. ఇది ఫార్మేషన్. వన్స్ మనకు ఫ్లవరింగ్ బాగా కనబడి మనకు కాప్ అనేది సెట్ చేసుకున్న టైంలో తప్పకుండా మనము డెలిగేట్ లాంటి స్ప్రే చేసుకుంటే ఆ వచ్చిన కాపు మొత్తం ఆగుతుంది. ఈ విధంగా స్ప్రే చేసినట్లయితే మనకు అద్భుతమైన దిగుబడి అయితే వస్తుంది. తప్పకుండా మీ ఫార్మేషన్లో స్ప్రే చేయండి. మనకు ప్రాబ్లం ఏముందో చూసుకోండి, దాని దానికి తగ్గట్టుగా స్ప్రే చేసుకుంటూ రండి. తోట మొద్దుబారిపోయింది, గ్రోత్ లేదు అని అనుకున్నప్పుడు మనం ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ స్ప్రే చేయండి. ఏదైతే అమైనో యాసిడ్స్, సీవిడ్ ఎక్స్ట్రాక్టు, అదేవిధంగా ఈ ఆల్కలైడ్స్, ఈ అక్వెస్ మీడియా ఇలాంటివి కలిగినటువంటి ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్గా స్ప్రే చేసినట్లయితే మనకు మంచి గ్రోత్ వస్తుంది. తోట గ్రోత్తో పాటు ఫ్లవరింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఆ విధంగా వచ్చిన తర్వాత మనకు దోమ సమస్య కానివ్వండి, ఎర్రనల్లి సమస్య కానీ, నల్ల తామర పురుగు వీటిని కంట్రోల్ చేసుకోవాలి. మనకు ఈ నల్ల తామర పురుగుకు ఎర్రనల్లికి నేను బెస్ట్ కాంబినేషన్ చెప్తాను. మనకు నల్లి సమస్యకి వచ్చేసి ఇది ఒమైట్ అండి. ఒమైట్ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది, ప్రాపగేట్ టెక్నికల్ కలిగి ఉంటుంది. అదేవిధంగా మనకు మేడ్ ఇన్ కలిగి ఉంటుంది.
హెక్సిథయాజిక్స్ కలిగి ఉంటుంది అందులో. అదేవిధంగా మనకు సీజ్మేట్ కలిగి ఉంటుంది. హెక్సిథయాజిక్స్తో పాటు ప్రాపగేట్ రెండు టెక్నికల్ కాంబినేషన్లో ఉంటుంది. మనకు నల్లి సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు ఇది సీజ్మేట్ ఎంచుకోవడం బెటర్, ఎందుకంటే అంత పవర్ఫుల్గా ఉంటుంది ఇది. లేదు మామూలుగా ఉందనుకున్నప్పుడు ఓమైటు, సీజ్మైటు, సారీ కిల్మైటు ఇలాంటి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా హనాబీ, అదేవిధంగా మనకు ఇది నిచినో జపాన్ వాళ్ళది అకియో కలిగి ఉంటుంది. పెన్పెరాక్సిమైట్ ఫైవ్ పర్సెంటేజ్ ఈసీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. అది స్ప్రే చేసిన నో ప్రాబ్లం, మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నల్లికి చాలా బాగా పనిచేస్తుంది. మనకు టైచి అకియో రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే నల్ల తామర పురుగు నల్లి రెండు కంట్రోల్ ఎక్సలెంట్గా కంట్రోల్ చేయవచ్చు ఈ రెండు కాంబినేషన్లు. బాగా ఎక్కువ ఉధృతి ఉన్నప్పుడు ఎలక్ట్రోసిస్మైట్ ఈ జోడి బాగుంటుందండి. మామూలుగా నార్మల్గా ఉందని అనుకుంటే మాత్రం టైచి అకియో ఇవి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది, తక్కువలో అయిపోతుంది మనకు. అదేవిధంగా మనకు నల్ల తామర పురుగుకి టైచి దాంతోపాటు ఎక్స్పోనస్, ఎలక్ట్రో, అదేవిధంగా టై వీటిని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ కాంబినేషన్లో బాగుంటుంది. లేదు మనకు తెల్లదోమ సమస్య ఎక్కువ ఉంది, మనకు ఈ బొబ్బరి వైరస్ ఎక్కువగా వస్తుంది, జెమినీ వైరస్, అలా అనుకున్నప్పుడు మనము ఈ హెర్క్యులస్, డిసైడ్, అదేవిధంగా ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్, అదేవిధంగా ఆల్టిమా ఇలాంటివి స్ప్రే చేసుకుంటే మనకు ఫైరిఫ్లాక్సిఫెన్, డైఫెన్థురాను, అదేవిధంగా డైనోయిట్ ఫిరాను ఇలాంటి టెక్నికల్ కనుక బైఫెంత్రిను ఇలాంటి టెక్నికల్ కనుక స్ప్రే చేసుకుంటే మనకు ఈ ముడత సమస్య అనేది రాదు. ఈ ముడత ఈ ఏదైతే మనకు హెర్క్యులస్, డిసైడ్ ఇవి ఉన్నాయో వీటితో పాటు మనం నల్లి మందులు స్ప్రే చేసుకోవాలి. మనకు తామర పురుగు నల్లి ఉన్నప్పుడు ఎలక్ట్రోసిస్మైడ్ ఇలాంటి కాంబినేషన్ ఎంచుకున్నాము. అదేవిధంగా దోమ నల్లి ఉన్నప్పుడు మనకు హెర్క్యులస్, అదేవిధంగా దీని కాంబినేషన్ వచ్చేసి ఒమైటు, అదేవిధంగా పెన్ ఇది అకియో, అదేవిధంగా ఇలాంటి స్ప్రే చేసుకోవాలి. ఇండ్యూరర్ కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది నల్లికి. ఈ విధంగా స్ప్రే చేసుకోండి, మంచి కాంబినేషన్ అనమాట. సో ఆ విధంగా మీరు మనకు ప్రాబ్లం ఏముందో అది కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతే నో ప్రాబ్లం, ఎటువంటి సమస్య ఉండదు, మనకు కాపు అనేది అద్భుతంగా సెట్ అవుతుంది. ఈ విధంగా చూసుకొని స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే లభిస్తుంది, అధిక దిగుబడి సాధిస్తారు. Okay friends, thanks for watching.